ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసయ్య నామములో మీకు శుభవందనాలండి. అనేక సార్లు మన జీవితంలో ఒక ప్రశ్న వస్తూ ఉండవచ్చు, ఎందుకు ఈ విషయం నాకు జరగాలి? ఎందుకు ఈ విషయం నా జీవితంలో జరగాలి? ఎందుకు ఈ పరిస్థితులను నేను గడిచి వెళ్ళాలి? దేవుని బిడ్డలారా, ఒక విషయాన్ని అర్థం చేసుకోండి. మనల్ని తన అరచేతిలో చక్కుకుని ఉన్న దేవుడు మన జీవితంలో ఏం చేసినా ఆయన మంచి కొరకే చేస్తాడండి. ఆయన ఉద్దేశం మంచిదే. రోమియోలకు ఎనిమిది ఇరవై ఎనిమిది చదివి ఈరోజు కొరకు ప్రార్థన చేద్దామా? దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదము. దేవుని బిడ్డలారా, సమస్తమును మేలు కొరకే జరుగుతుందంట. దేవుని చేత పిలువబడిన దేవుని బిడ్డలకు ఏమి జరిగినా, దేవుడు ఏమి అనుమతించినా అది మేలు కొరకే. ఒక గ్రామంలో ఒక తల్లిగారు ఇద్దరు బిడ్డలతో జీవిస్తూ వస్తున్నారంట. ఒక ఆదివారం రోజున, ఆరాధన రోజున ఆలయానికి వాళ్ళు వెళ్ళాలి. ఆ తల్లిగారు చాలా రుచి అయిన చేపల కూర చేసిందంట. ఆమె పిల్లలకు చెప్పిందంట, ఈరోజు సంఘాన్ని ముగించుకుని మనం ఇంటికి వచ్చిన వెంటనే ఈ చేపల కూర తిందాం, ఇప్పుడు సమయం అయినది కాబట్టి మనం ఆరాధనకు వెళదాం రండి అని వెళ్ళినారంట. చూస్తే ఆరాధన అయింది. ఇంటికి తిరిగి వస్తే ఒక పిల్లి వచ్చి ఆ చేపల కూర డేక్షాన్ని దొర్లించి అన్ని ఆ డేక్షాలో ఉండే చేపల కూర అంతా కింద చిందిపోయింది. ఆ పిల్లలకు ఒకే బాధ, అయ్యో అమ్మా, మనము ఆరాధనకి వెళ్ళేదానికి ముందైనా మనం తిని ఉండవచ్చే అని. కానీ ఆ తల్లిగారు చెప్పారంట, బాధపడవద్దండి పిల్లలారా, ఈరోజు బోధకులు కూడా సంఘములో దేవుని బిడ్డల యొక్క జీవితంలో జరిగేదంతా మేలు కొరకే అని ప్రసంగించారు కదా, ఇది కూడా ఒక మేలు కొరకే అని ఆ పిల్లల్ని ఆమె ఓదార్చిందంట. దేవుని బిడ్డలారా, చివరికి ఆ తల్లిగారు చిందిపోయి ఉన్నటువంటి యొక్క చేపల కూరనన్నీ కూడా దాన్ని శుభ్రం చేసి డస్ట్బిన్లో వేయడానికి శుభ్రం చేస్తా ఉంటే దాంట్లో ఆమెకు కనపడిన విషయం ఏమి తెలుసా? ఒక బల్లి ఉండినదంట. దేవుని బిడ్డలారా, ఆ బల్లి ఉండినటువంటి యొక్క చేపల కూరను వాళ్ళు తిని ఉంటే వాళ్ళ యొక్క ఆరోగ్యమే పాడై ఉంటుంది, వాళ్ళ జీవితానికే గొప్ప ఆపద కలుగుతుందని దేవునికి బాగా తెలుసు. కాబట్టి దేవుడు వాళ్ళ మంచి కొరకే, మేలు కొరకే దాన్ని చేశాడు. ఈ దేవుని వాక్యాన్ని వింటున్న నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ జీవితంలో జరుగు ప్రతి ఒక్క విషయాన్ని గురించి మీకు ప్రశ్న వస్తున్నదా?
మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు. మీకు ఏం చేసినా ఆయన మంచి కొరకే చేస్తాడు. భయపడవద్దండి దేవుని బిడ్డలారా. దేవుని చిత్తానికి మిమ్మల్ని అప్పగించండి. మిమ్మల్ని ఆయన చేయి వదలడు. ఈ దేవుని వాగ్దానం బట్టి దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి ఈ రోజంతా నడుపునుగాక. కళ్ళు మూసి ప్రార్థన చేద్దామా? మహోన్నతమైన ప్రభువా, ఈ యొక్క దేవుని వాక్యాన్ని విని నాతో కూడా చేరి ప్రార్థన చేసే నా ప్రియమైన దేవుని బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను. వీళ్ళని ఆశీర్వదించండి, మంచి సౌఖ్యాన్ని ఇవ్వండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి, ఆయుష్కాలాన్ని ఇవ్వండి, మీ రక్తపోట్ల వీళ్ళను దాచుకోండి. నా రాజా, వీళ్ళకి ఏం జరిగినా అది మేలు కొరకే జరగని, దాని ముగింపు మేలుగానే ఉండని. ఈ బిడ్డల్ని ఆశీర్వదించండి. మీ కృపా సమాధానం ఈ బిడ్డల్ని నింపును గాక. మీ యొక్క ప్రసన్నతలో ఈ బిడ్డల్ని నింపి ఈ రోజంతా నడిపించండి, ఆశీర్వదించండి. మీ యొక్క మంచి ఆరోగ్యం, సమాధానం, ఆయుష్కాలాన్ని ఇవ్వండి. మహిమ ఘనత స్తుతి మీకే యేసయ్య నామములో వేడుకుంటాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. May God bless you. Have a blessed day.